బంగారం అంటే ఇష్టం లేని అతివలుండరు అంటే అతిశయోక్తి కాదేమో. అలాంటి అతివల కోసం Karimnagar Malabar Gold and Diamonds showroom సరికొత్త అవకాశాన్ని ఒకటి అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్కో తేదీ వరకు నాలుగు రోజుల పాటు ఆర్టిస్ట్రీ షో పేరుతో ఎగ్జిబిషన్ నిర్వహిస్తుంది. ఈ ఎగ్జిబిషన్లో మెట్రో నగరాలకు దీటుగా లేటెస్ట్ మోడల్స్ అందుబాటులో ఉంచారు. ఎగ్జిబిషన్ షో ప్రారంభోత్సవానికి karimnagar కార్పొరేటర్, ప్రముఖ ప్రేరణి నృత్య శిక్షకురాలు చొప్పరి జయశ్రీ ముఖ్య అతిథిగా హాజరై ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. పలు మోడల్స్ ని పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు ఆమె. గతంలో లేటెస్ట్ మోడల్ ఆభరణాలు కావాలంటే హైదరాబాద్ లాంటి మెట్రో సిటీస్ కి వెళ్లాల్సిన పరిస్థితులు ఉండేవి. కానీ జయశ్రీ ఇప్పుడు కానీ karimnagar వాసులకు ఇప్పుడు సరసమైన ధరల్లోనే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో అందుబాటులోకి వచ్చాయని పేర్కొన్నారు. వచ్చే నెల నుండి సుముహూర్తాలు వస్తున్నాయని, నూతన వధువరులు మెచ్చే విధంగా వారికి నచ్చే విధంగా లేటెస్ట్ మోడల్స్ అందుబాటులో ఉంచారని పేర్కొన్నారు. అంతేకాకుండా డైమండ్ జ్యువెలరీపై ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ ఉందని karimnagar వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ఆర్టిస్ట్రీ షో అనేసి ఒక ఎగ్జిబిషన్ని వీళ్ళు ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ ఎగ్జిబిషన్లో మరి చాలా మంచి మంచి ఆభరణాలు చాలా అందుబాటులో karimnagar ప్రజలకంటే, ఒకప్పుడు మనం ఆభరణాలు కావాలంటే పెళ్ళిళ్ళకి కానీ మన ఇంట్లో ఫంక్షన్లకు కానీ ఆభరణాలు కావాలంటే హైదరాబాద్కి అక్కడికి ఇక్కడికి పరిగెత్తే వాళ్ళం. ఇప్పుడు మనకు అలా అలాంటి అది లేకుండా మనకు స్థానికంగా karimnagar ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉండేటట్టు ఇక్కడ మలబార్ గోల్డ్ షోరూంలో మరి అనేక రకాల ఆభరణాలు ఇక్కడ మనకి సేల్కి ఉన్నాయి. ఇప్పుడు రాబోయే రోజులు అసలే మంచి రోజులు, పెళ్లి రోజులు వస్తున్నాయి, మంచి మంచి ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళకు కూడా నూతన వధువు నూతన వధువులకు కావాల్సిన చాలా మంచి ఆభరణాలు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. డైమండ్స్ దాని మీద డైమండ్ జ్యువెలరీ మీద కూడా ట్వంటీ ఫైవ్ ఆఫ్ ఉన్నది అని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ నేను కూడా ఇంతసేపు చూశాను, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. మనకి ఎక్కడికో హైదరాబాదో చెన్నైయో ఇంకెక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా అక్కడ దొరికే మోడల్స్ అన్నీ కూడా మనకు ఇక్కడ స్థానికంగా మలబార్ గోల్డ్లో అందుబాటులో ఉండడం, మహిళలకు అందరికీ ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకొని ఈ నాలుగు రోజుల్లో ఇంకా ఎక్కువ ఇంకా అనేక రకాలైన కొత్త కొత్త డిజైన్లు కూడా ఇక్కడ వీళ్ళు సేల్కి ఉంచడం జరిగింది.